అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు ముగ్గురు కలిసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధుల విడుదలకు ఆమోదం తెలిపారు. మరి ఇరవై విడత కింద ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారన్నమాట పూర్తి స్థాయిలో. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి గత ఫిబ్రవరి నెల వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడత నిధులను విడుదల చేసి రైతులకు మరింత మేలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇరవై విడత డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలనే విషయాన్ని మనకు కీలకంగా వ్యవహ మనకు చెప్పడం జరిగింది. అలాగే నిజంగానే మనకు ఇరవై విడత డబ్బులను ఆగస్టు రెండో తారీఖున పంపిణీ చేస్తున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక వాయిదాలు వేసింది. మరి జూన్లో ఇస్తామన్నారు, జూలైలో ఇస్తామన్నారు, మరి ఇప్పుడు తాజాగా ఆగస్టు నెలలో ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి ఆగస్టు నెలలో అయినా ఖచ్చితంగా డబ్బులు వస్తాయా రావా? మరి తెలంగాణలో రైతులకు అలాగే ఏపీలో ఉన్న రైతులకు ఈ యొక్క డబ్బులు జమ అవుతాయా జమ అవ్వా అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే గత ఫిబ్రవరి నెల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఫిబ్రవరి నెలలో రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా ఇప్పటికే లబ్ధి జరిగినట్టు మనకు ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా తప్పనిసరిగా మనకు కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. ఇప్పటికే ఇవన్నీ కూడా చాలామంది రైతులు పూర్తి చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క సాయం పొందాలి అంటే మరి ఇవి తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. మరి ఇవి ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు జమ డబ్బులు జమ అవుతాయి. లేకపోతే మనకి యొక్క డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం అయితే లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే చాలా క్లారిటీగా మనకు రైతులకి డబ్బులు కావాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అని చెప్పేసి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయల కోసం చూస్తున్నారు. కాబట్టి ఆగస్టు రెండవ తారీఖున ప్రధాని మోదీ వారణాసి పర్యటన సందర్భంగా ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు ఆదేశాలు అయితే వచ్చాయి. ఇప్పటికే మొన్న ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా పద్దెనిమిదో తారీఖున డబ్బులు విడుదలవుతాయని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఇక్కడ పద్దెనిమిదో తారీఖున డబ్బులు అనేది విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఇరవై తారీఖు అంటే మనకు ఈ ఆగస్టు రెండో తారీఖున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ అవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఏ రైతులకు ఇబ్బంది లేకుండా మనకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ డబ్బులు రావాలంటే మనం ముందుగా చెప్పుకున్నట్లు పీఎం కిసాన్ జాబితాలో రైతులు రైతు పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. అది తెలంగాణలో రైతులు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు కానీ మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. అక్కడ మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ లిస్ట్లో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ లిస్ట్లో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఆన్లైన్లో ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేరుందా లేదా అనేది ముందుగా చూసుకోండి. ఒకవేళ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఒకసారి పేరు చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మనకు ప్రభుత్వం చేస్తున్నటువంటి మరొక అప్డేట్ ఏంటంటే ఈ లిస్టులో పేరున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఏ రైతులైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ కింద ప్రతి ఏడాది కూడా మీరు డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది రైతులు మేము గతంలో చెక్ చేసుకున్నాం, మరి మాకు ఈ డబ్బులు వస్తాయి కదా అని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే గతంలో చేసుకున్నటువంటి రైతులకు కూడా చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలు మీకు వస్తుందా రాదా అనేది మీరు ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. ఆ విధంగా ఒకవేళ ఈ డబ్బులు కనుక రాకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించింది కేంద్ర ప్రభుత్వం. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పథకం కూడా అమలు కాబోతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత ఐదు వేల రూపాయలు అయితే వస్తాయి అన్నదాత సుఖీభవ పథకం కింద. అదే రోజున ఆగస్టు రెండో తారీఖునే మరి మనకు పీఎం కిసాన్ రెండు వేలు మొత్తం ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి దీంతో పాటుగా మనకు మనకు తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా మంచి ఉద్దేశంతో ఆయన మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా మనకు ఏదైతే రైతు భరోసా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే విడుదల చేసేయడం జరిగింది. మరి రైతు భరోసా పైసలు పొందినటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయల పైసలు అయితే అందడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి కూడా మన తెలంగాణలో ఉన్న రైతన్నలు కూడా ప్రతి ఒక్కరు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేర్లు ఉంటాయి. మీ పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ ద్వారా ఏడు వేల రూపాయలు ఏపీలో రైతులకు వస్తే పీఎం కిసాన్ ద్వారా రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తెలంగాణలో కూడా ఎకరానికి ఎకరం కలిగిన భూమి కలిగిన రైతుకి ఎనిమిది వేల రూపాయల వరకు కూడా వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటికే మనకు లిస్ట్ అనేది విడుదలైపోయింది. ఈ లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించుకొని దాని ప్రకారం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేసి. మరి ఇవన్నీ కూడా మీకు ఓకేగా ఉంటే ఆగస్టు రెండో తారీఖున ఎటువంటి వాయిదా లేదు. ఇప్పటికే మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రకటించేసాయి. ఆగస్టు రెండో తారీఖున మన ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటన సందర్భంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయలను జమ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో మరి రైతులు ఒకసారి నేను చెప్పిన విధంగా అన్నీ కూడా ఒకసారి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మీకు ఇవన్నీ కూడా ఉన్నాయంటేనే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి పీఎం కిసాన్ ఇరవై విడత పైసలు అయితే వస్తాయి, లేకపోతే రావన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.